హలో హాయ్ నమస్తే అండి, నేను మీ Bhushanam chef. ఈరోజు మనం తయారు చేసుకుంటున్న ఐటమ్ ఏంటంటే క్రిప్సీ వెజ్. రెస్టారెంట్ స్టైల్లోనే మనం ఇంట్లో తయారు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే రండి. మన ఐటెం కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే చిన్న బంగాళదుంప క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నానండి. క్యాప్సికమ్ ఒకటి, చిన్నులపాయ చిన్న సైజు ఒకటి, క్యారెట్ రెండు, పచ్చిమిర్చి ఒక పీసు, ఆనియన్ ఒకటి. ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ఉంది కదండి, ఇలా సెంటర్ కట్ చేసుకొని ఇలా సైడ్ తీసేసి మధ్యలో తీసేయాలండి. ఓకే అండి. ఉల్లిపాయ కూడా ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి అండి ఉల్లిపాయ. తర్వాత క్యారెట్ అండి. చూడండి క్యారెట్ కూడా ఈ సైజు మనం కట్ చేసుకోవాలి ఇలాగా. క్యాప్సికమ్ అండి, చూడండి ఈ సెంటర్లో ఇది ఇలా తీసేయాలి. క్యాప్సికమ్ కూడా ఇలా కటింగ్ చేసుకోవాలి. సైజు చిన్నులపాయ కూడా ఇలా నైస్ కట్ చేస్తున్నానండి. కూడా ఇలా సన్నగా నైస్గా కటింగ్ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, సబ్జీ సబ్జీ మొత్తం మనం ఇలా కట్ చేసుకున్నాం. చూడండి పొడవుగా ఫింగర్ టైప్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మసాలా వేస్తున్నాను నేను. రెస్టారెంట్లో యాక్చువల్గా ఏంటంటే ఎల్లో కలర్ వాడతాడు, మనం ఇంట్లో కాబట్టి కాస్త మనము పసుపు వాడుకుందాం. పసుపు కొంచెం వేశారు, సాల్ట్ సబ్జీకి సరిపడా, గార్లిక్ జింజర్ పేస్ట్ అక్కడ ఐటెం సరిపడా, chilli powder, pepper, white pepper, ఇవి మొత్తం మనం మిక్సింగ్ చేసుకోవాలి. మైదా కొంచెం అండి, తర్వాత కార్న్ పౌడర్, ఇవి మొత్తం బాగా కలుపుకోవాలి. నేనైతే కొంచెం లైట్గా వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసి ఇలా మొత్తం మనం కలుపుకోవాలి. అయింది. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మీద పడకుండా, ఇంట్లో కంగారు పడకుండా నిదానంగా ఒక్కొక్క పీసు వదులుకోండి.
చూడండి, క్రిప్సీగా అయిపోయిందండి. తీసేస్తున్నాం ఇప్పుడు. Okay friends, crispy veg ready. మీ ఇష్టం, మీరు చిల్లీ సాస్ కానీ టమాటో సాస్ కానీ యాడ్ చేసుకొని తినొచ్చు. Okay friends, thank you.